మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతాయి డైలీగా. చూస్తున్నారు కదా. ఈరోజు అయితే కొద్దిగా స్పీడప్గా కనిపిస్తుందండి ఏదైనా కానీ. అది కూడా బెస్ట్ డీలక్స్ అయితే బాగానే అడుగుతున్నారు. ఇవాళ అయితే కొంచెం కొంచెం కొన్ని రకాలనైతే కొద్ది మంచి రేట్లే జరిగినాయండి. మంచి రేట్లే కొంతమంది రైతులకు నచ్చిన రేట్లే జరిగినాయి. ఏదైనా కానీ మార్కెట్ ఎట్లా జరిగింది ఏందనేది మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలు అప్లోడ్ చేయబోతున్నాను. ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్టు నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం. పోయిన బుధవారం ఇలాగే రేటు పెంచేద్దామని అందరూ ఫుల్గా శాంపిల్ పెడితే మార్కెట్ స్టడీ మార్కెట్ అయిపోయింది. ఈ బుధవారం మాత్రం కొద్ది రేజ్ అప్లో కనబడింది. శాంపిల్స్ నార్మల్గా పెట్టున్నారు ఏదైనా కానీ. ఫుల్ వివరాలు పూర్తి వీడియోలు మీకు అప్లోడ్ చేస్తానండి. చూస్తున్నారా ఓనర్లు సేట్లు ఈ విధంగా మార్కెట్లో జరుగుతూ ఉంటాయి బేరాలు. మళ్ళీ ఎనిమిదిన్నర అయిపోయేసరికి ఇంకా అయిపోయింది క్లోజ్ అప్. ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంకా టిఫిన్లు చేసి మళ్ళీ వచ్చి మచ్చులు చూడటం ఇలా ఉంటాయి పనులు మార్కెట్లో. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.